ప్రాణాయామం. ప్రాణాయామం ద్వారా ముందు శ్వాసను నియంత్రిస్తావు. దీని తర్వాత శ్వాస నియంత్రణ వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది, తెలుసుకోండి. ఇక్కడ క్రమంగా బాగున్న ఆరోగ్యంతోనే ఏదైనా సాధించగలం. ఆ తర్వాత శ్వాస నియంత్రణ వల్ల మనస్సుకి ఏకాగ్రత కుదురుతుంది. అందుకే ప్రాణాయామం మనస్సుకి ఏకాగ్రత కుదర్చడానికి, ఇది తెలుసుకోండి. ఇక్కడ ఒక దెయ్యం ఉందిటండి, దానికి ఏదో పని చెప్పకపోతే అది ఊరుకోదుట. ఒక సాధకుడు ఏదో దెయ్యం మంత్రం తీసుకున్నాడు, చేశాడు, అది వచ్చింది, వాడిని తినడం మొదలెట్టింది. నాకు ఏదైనా పని చెప్పు, ఏదైనా పని చెప్పు, లేకపోతే వీడిని తినేస్తుంది అది. గట్టిగా ఆలోచించట ఆయన దెయ్యాన్ని ఎలా కంట్రోల్ చేయాలని. ఇదివరకు వాడి మీదకి వెళ్ళి వీడి మీదకి వెళ్ళి అని పంపిస్తూ ఉండేవాడు దుర్మార్గుడు. అది వాడిని కూడా తినేసి వచ్చి ఇంకా పని చెప్పని చెప్తుంది, లేకపోతే నిన్ను తినేస్తా అంటుంది. గట్టిగా ఆలోచించి ఒక పని చెప్తాను అని ఒక పెద్ద కొయ్యి పాతెట్ట పాతి దీని నుంచి పైనుంచి కిందకి, కింద నుంచి పైకి ఎక్కుతూ దిగుతూ ఉండని చెప్పెట్ట. నేను చెప్పే వరకు ఆ పని చేస్తుంది అన్నట్ట. దాని పని అది ఇంకేం చెప్తే చేస్తుంది బుద్ధిగా. దాని పని ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతుందిట. అలా కలకాలం దిగింది దిగింది దాని దెయ్యత్వం పోయే వరకు. అలాగా దెయ్యం లాంటి మనస్సుకు పని చెప్పవయ్యా, ప్రాణాయామం ద్వారా ఎక్కుతూ దిగుతూ ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తూ ఉంటే అది హాయిగా ఉంటుంది. ఇది తెలుసుకున్నాడు ఇక్కడ నుండి. చక్కని మాట. అందుకే ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో మనస్సు అనే దెయ్యం చక్కగా నిగ్రహింపబడుతుంది అయ్యా. ఆఖరికి అది విసిగిపోయి అదే ఊరుకుంటుంది అన్నాడు ఇక్కడ. అంతవరకు వీడిని తింటా వాడిని తింటా ఉంటుంది ఇక్కడ. తందమైన ఉపమానం ఇది. అందుకే ప్రాణాయామం ఎంత గొప్పదయ్యా అని చెప్పాడు ఇక్కడ. అంటే ఇవన్నిటితో ఉన్నప్పుడే భక్తి బడానా అవుతుందండి, ఇది తెలుసుకోండి. ఇక్కడ యోగం సాయంతో భక్తి గొప్పదవుతుంది, ముక్తి దగ్గర అవుతుంది, ఇది తెలుసుకోండి ఇక్కడ. కనుక జ్ఞానయోగానికి, భక్తి యోగానికి, కర్మయోగానికి కూడా అష్టాంగ యోగం పనికొస్తుంది ఇక్కడ. అందుకే దీన్ని ఆత్మ సంయమ యోగం పేరుతో భగవానుడు భగవద్గీతలో ఆరో అధ్యాయంలో దీన్ని చెప్పాడు ఇక్కడ. దాన్ని ఇక్కడే చెప్తున్నాడు చూసారా. అంటే యోగం లేకుండా అటు జ్ఞానము లేదు, భక్తి లేదు. కానీ యోగం నేరుగా ముక్తిని భక్తిని ఇవ్వదు, కానీ ఇది లేకుండా భక్తి ముక్తి లేదు. ఇది సహకారి. ఇది ఇక్కడ ఇప్పుడు ఎంత దాకా వచ్చాం? ప్రాణాయామం దాకా వచ్చేసాం. ప్రత్యాహారం అన్నాడు ఇక్కడ. ప్రత్యాహారం అనే మాటకి అర్థం ఏంటంటే మనస్సుని ఇంద్రియాల నుంచి వెనక్కి లాగి హృదయంలో నిలపడం. ఇంద కాంతిని గోడ నుంచి క్రమంగా సరస్సు నుంచి వెనక్కి లాగడం, సూర్యుడి వైపు లా ఆ ప్రయత్నం చేయాలి. ఆ చేయడం అంత తేలిక అండి. తర్వాత దానిని జేయ వస్తువు వైపు నిలబెట్టడానికి ప్రయత్నించడం, దాని పేరు ధారణ. ముందు లాగడం, తర్వాత నిలబెట్టడం. ఇవి జాగ్రత్తగా తెలుసుకోండి, తర్వాత కథల్లో పనికొస్తాయి. వీటి కథల రూపంలో ఎంత అందంగా ఉంటాయో తర్వాత తెలుసుకుందాం. మొత్తానికి ఇప్పుడు ఇంతవరకు ఎక్కడికి వచ్చాం? ధారణ వరకు వచ్చేసాం. చూసారు యోగంలో మన స్టేజ్ అది. ధారణలో లాగిన మనస్సును నిలబెట్టాలి. ఇప్పుడు అది ఒకటి వచ్చింది. ఇప్పుడు నిలబెట్టిన మనస్సును కూర్చోబెట్టాలి స్థిరంగా ఒకదాని యందు, అదొకటి ఇప్పుడు వస్తుంది. దాని పేరు ధ్యానం. దేని యందు కూర్చోబెడతావు, దేని వైపు లాగావు?
ఇప్పుడు కాంతిని లాగారు ఎవరి వైపు? అప్పుడు ఆ ఎవరి వైపు లాగేవో క్లారిటీ ఉండాలి, అటు తీసుకెళ్ళాలి, అది ధారణ. అక్కడ నిలబెట్టాలి, అది ధ్యానం అయిపోయింది. ఇక్కడ అన్నాడు. ఇక్కడ ధ్యానం చేయి. ఇప్పుడు ధ్యానం చేయవలసిన వస్తువు అది సాకారమా నిరాకారమా, ఏది దేని యందు నిలుస్తోంది అది ముందు చేయి. అది ఇక్కడ ఒక ఆయన ఎనభై ఏళ్ళు వచ్చాక వచ్చి అడిగాడు, ఏమంటే సాకారం గొప్పదా నిరాకారం గొప్పదా అని. ఒంటికి ఎనభై ఏళ్ళు వచ్చాక మొట్టమొదటి ఏదో ఒకటి చేస్తుంటే అదే ఎక్కడికి తీసుకెళ్ళాలి అక్కడికి తీసుకెళ్ళేది. ఇది ఆలోచించుకుంటే కనుక దీన్ని సబీజ ధ్యానం అని పేరు పెట్టాడు ఇక్కడ. ఇది క్రమంగా మనం చేస్తూ భగవంతుని యొక్క రమ్యమైన రూపం ఎందు నిలుపు అన్నాడు ఇక్కడ. ఆ రూపము ఎలాంటిదో వరుసగా శ్లోకాలు చెప్తున్నాడు, కానీ అంత వివరం మనం చెప్పట్లేదు. ఆ రమ్యమైన నారాయణ యొక్క అద్భుతమైన విగ్రహం ఆ పాదముల నుంచి క్రమంగా ముఖం వరకు ధ్యానిస్తూ ముఖం దగ్గర నిలుపు. ఇది శుకయోగీంద్రులు రెండు మూడు అధ్యాయాల్లో కూడా చెప్పాడు అది. దాన్ని మళ్ళీ ఇక్కడ చెప్తున్నాం. ఏ రోజుకు ఆ రోజే భాగవతం ఉన్నాం కదా, అక్కడ ఎందుకు చెప్పలేదని ఇక్కడ చెప్పుకుంటాం కనుక. ఆ భగవాన్ యొక్క రూపవర్ణన ఇక్కడ అద్భుతంగా చేస్తాడు కపిలాచార్యులు వారు. అందమైన పాదములు, ముముక్షుజనులకు ఆశ్రయమైన పాదములు, ఆ తర్వాత దానికి వేదనాదములు రవళించి అద్భుతమైన నూపురములు, దానిపై పీతాంబరం కటి వరకు, ఆ సన్నని నడుము, ఆ తర్వాత నిమ్న నాభి, ఆ తర్వాత విస్తారమైన వక్షస్థలం, చతుర్భుజాలు, శంఖచక్ర గదాపద్మములు ధరించి ఉన్నాడు. వక్షస్థలంలో కౌస్తుభం ప్రకాశిస్తోంది, మహాలక్ష్మి అందులో భాసిస్తున్నది, వనమాల ప్రకాశిస్తూ ఉన్నది, అద్భుతమైన రత్నహారములు ఉన్నాయి. ఆ తర్వాత శంఖము వంటి కంఠము, ఆ తర్వాత వదనముందే అక్కడ నిలిపే అన్నాడు. ఎందుకంటే నీ పట్ల స్వామి ఎలా చూస్తున్నాడో నీకు తెలుస్తుంది. ప్రసన్నంగా నవ్వుతూ నిన్ను చూస్తున్నాడు. ఆ కనుల్లోంచి కరుణ జాలువారుతోంది, మందహాస వదన నిర్మలమైన చంద్రుల్లా ప్రకాశిస్తున్నది, ఆ శ్రవణములకు కుండలములు భాసిస్తూ ఉన్నాయి, ఆ రమ్యమైన ఒత్తైన జుట్టు, దానికి రమ్యమైన కిరీటము, దానిపై పింఛము ప్రకాశిస్తూ ఉన్నటువంటిది, ఆ కనుల్లోంచి నాపై కరుణలా వర్షిస్తోంది అని అక్కడ వదనం దగ్గర పెట్టే మనస్సు అలా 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 ధ్యానిస్తూ ఉంటావు. ఆ ధ్యానం చేసే ఒకానొక శక్తితో ధ్యానిస్తున్నావు కదా. క్రమంగా ధ్యానిస్తున్న మనస్సు ఏమవుతుంది అంటే ధ్యేయ వస్తువుని ధ్యానిస్తూ ధ్యానిస్తూ అది ఆ ధ్యానముగా మిగిలిపోతుంది చివరికి. కనుక ఒక సబీజ ధ్యానం క్రమంగా అది చెయ్య చెయ్యగా నిర్బీజంలోకి వెళ్ళిపోతున్నాడు. ఇది విష్ణు పురాణం కొంచెం సహాయం తీసుకుంటే అక్కడ మైత్రేయునికి పరాశర మహర్షి ఒక మాట చెప్తాడు. ముందు అష్టభుజ విష్ణువుని ధ్యానించు అన్నాడు. అష్టభుజ విష్ణు ధ్యానం చాలా గొప్పగా చెప్పాడు. తర్వాత చతుర్భుజ విష్ణువుని ధ్యానించు, తర్వాత ద్విభుజ విష్ణువుని ధ్యానించు. స్థూలం సూక్ష్మం చేయడం ఎలాగో చూడండి. ఎందుకంటే నీకు స్థూలం అలవాటైపోయింది కనుక సూక్ష్మ వస్తువుని దివ్యమైన స్థూల వస్తువుగా ధ్యానిస్తున్నా, దివ్యమైన అని చెప్పాం. అది క్రమంగా అష్టభుజ విష్ణువుని చతుర్భుజ విష్ణువుగా ధ్యానించి తర్వాత ద్విభుజ విష్ణువుగా ధ్యానించన్నాడు. అంటే మన కృష్ణుడి దగ్గరికి వచ్చేసాడు.
ఆ ద్విభుజ విష్ణువుని అంటే విష్ణుమూర్తిని చెప్తున్నాడు. అష్టభుజ విష్ణుమూర్తిని ధ్యానించు, చతుర్భుజ విష్ణుమూర్తిని ధ్యానించు, ద్విభుజ విష్ణుమూర్తిని ధ్యానించు, తర్వాత మూర్తిని వదిలి విష్ణువుని ధ్యానించన్నాడు. ఇక్కడ వచ్చిందండి రహస్యం. అది అందాలంటే అది పట్టాలి, అప్పుడు కానీ అది అందదు. అది కానీ చెప్పకపోతే ఇదేంటండి విష్ణువుని వదిలిమంటాడు అనిపిస్తుంది ప్రస్తుతానికి. అది వదిలి అందులోకి ఎలా తీసుకెళ్ళాలో అది ఆయన పని. నువ్వు అక్కడి దాకా తీసుకెళ్ళు, ఆ తర్వాత ఆయన తీసుకుంటాడు. ఇక్కడ అది చాలండి. ఇక్కడ వాడిని పట్టుకో చాలు. ఇక్కడ అంటే నువ్వు మూర్తిగా ధ్యానిస్తున్నది ఎవరిని? విష్ణువునే. విష్ణుమూర్తి. ఇది ఎలాంటిదంటే పంచదార చిలక. చిలక మూర్తి, పంచదార విష్ణువు. ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది. ముందు చిలక పట్టుకో, తర్వాత పంచదార తిను. రుచి ఏం మిగిలింది? పంచదార రుచా చిలక రుచా? విష్ణుమూర్తిని ధ్యానిస్తే మూర్తి పోయి విష్ణువు రుచి మిగులుతుందయ్యా. అది తెలుసుకో. ఇక్కడ ఆ స్థితికి వెళ్ళు. అది.